Hello hi friends, welcome to my channel. Friends అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. ఫ్రెండ్స్ ఈరోజు వీడియో ఏంటంటే సీకాయ చూస్తారు కదా, ఎండు సీకాయ అనమాట. నేను ఇది ఈ చెట్లు ఎలా ఉంటాయి, దీన్ని ఎలా సేకరిస్తారు అనేది కూడా ఫుల్ వీడియో పెట్టున్నాను. కావాలనుకున్న వాళ్ళు తెలుసుకోవాలనుకుంటే ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఫ్రెండ్స్ ఈరోజు వీడియో ఏంటంటే సీకాయనైతే దంచుకొని పొడుము చేసుకుంటున్నాను అనమాట. ఎందుకనేసి అంటే ఈ మధ్య జుట్టు గురించి ఏం పట్టించుకోవట్లేదు, జుట్టు అంతా పాడైపోతుందనమాట. షాంపూలు ఆయిల్స్ వల్ల అలా అవుతుందేమో అనుకుంటున్నాను. కాబట్టి న్యాచురల్గా ట్రై చేసి చూద్దాం. చుండ్రు అయితే బాగా ఎక్కువ ఉందన్నమాట, అందుకోసమని ఇది వాడి చూద్దాం అనేసి అయితే తయారు చేస్తున్నాను నేను. ఎప్పుడైనా న్యాచురల్గా ట్రై చేస్తూ ఉండాలి. ఇప్పుడైతే దీన్ని దంచుకొని పొడుము చేసుకుంటాను. ఎలా చేస్తాను పూర్తిగా చూడండి, వీడియో అయితే మీకు నచ్చుద్ది. ఇందులో ఇంకోటి కూడా కలిపి మొత్తం దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను, న్యాచురల్గా, న్యాచురల్ పద్ధతిలోనే. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో మొత్తం చూడండి. ఇప్పుడైతే దీన్ని దంచుకుందాం. సో చూడండి, ఎండుసీకాయ అయితే ఇలా ఉంటుంది అనమాట. నిన్న బాగా ఆరబెట్టుకున్నాను. ఇది ఆల్రెడీ పచ్చివి ఆరబెట్టుకొని ఉంచుకున్నాం అనమాట. మళ్ళీ దంచుకోవడం కోసం నిన్న మళ్ళీ ఆరబెట్టాను చూడండి. ఇప్పుడైతే దీన్ని దంచేసుకుందాం. పాములు ఉంటాయి లాస్య, చెయ్యట్టు చెయ్యి దంచేస్తా, వద్దు అలా చెప్పు. మొత్తం తడి అయిపోయింది. మాయా, ఓ మాయా, మాయా
తీసే తీసుకోవచ్చు అలాగా? ఆ? ఉమ్. నీకు? ఉమ్?
ఇలా ఎత్తు చెమట కారిపోయి జిడ్డు మొఖం వేసుకొని బిస్కెట్ వేస్తున్నాను.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఇది జల్లించుకుందాం. ఈ మాత్రం నలిగిందనమాట. చాలా టైం పట్టింది ఇది నలగడానికి, బాగా ఆరలేదు, ఆరలే ఎక్కువ ఉంది.
మనం బట్టలు వేసుకున్నాం.
ఇందాక ఒక డబ్బా ఇచ్చాను కదా, అది ఏది ఎక్కడెట్టావు?
నీ ముఖం నీకు చెప్పాను కదా, బకెట్లో పెట్టాను.
తెచ్చు.
కాదా? చూడు, కాదా?
ఓకే ఓకే, కట్లు పడ్డదా? లేదు లేదు కదా.
పడింది.
ఫ్రెష్ చూడండి, మెత్తగా స్మూత్గా పౌడర్ వచ్చింది కదా. ఇందులో ఇంకొకటి కలుపుకోవాలన్నమాట, అది కూడా చూపిస్తాను మీకు. ఫ్రెండ్స్ చూడండి, పౌడర్ అయితే రెడీ అయిపోయింది కదా, స్మూత్గా వచ్చిందనమాట. అండ్ ఇది ఇది కూడా వాడుకోవచ్చు మనకు టైం ఉన్నప్పుడు. నైట్ నానబెట్టేసి ఒక ఇంత ఇంత నానబెట్టేసి పొద్దున్న తలస్నానం చేసుకోవడానికి ఇది పనికొస్తుంది. నేను ఇది ఉంచుకుంటాను. అండ్ అప్పటికప్పుడు చేసుకోవాలనుకుంటే ఇదనమాట. దీంట్లో ఇంకొకటి కలుపుతాను, అది కూడా చూపిస్తాను మీకు. ఫ్రెండ్స్ ఇంకొకటి కలుపుతాను అన్నాను కదా, సో ఇదండి కుంకుడుకాయ పౌడర్ అనమాట. నేను ఇది కుంకుడుకాయలు కొనితేద్దాం అనుకుని వెళ్తే కుంకుడుకాయలు ఎక్కడా లేవు పాడేరులోని, కాబట్టి నేను కుంకుడుకాయ పొడి అయితే తీసుకొచ్చాను అనమాట. ఇది కూడా ఇందులో వేసుకుందాం, కలుపుకోవాలి మొత్తం. కంట్లో పడితే మండిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇది మొత్తం ఇందులో వేసుకుందాం. డబ్బాలోనైతే నింపుకుంటున్నాను అనమాట.
ఏ చీమలు ఉన్నాయి ఇక్కడ అన్న లేదు, అనలేదు.
ఓకే ఫ్రెండ్స్, ఇదైతే రెడీ చేసుకున్నాను అనమాట. ఇది చూడండి, ఇది మనం దంచుకున్న మొరం, అదే పైన జల్లించింది ఉంటుంది కదా అదనమాట. ఇది కూడా వాడుకోవచ్చు. నైట్ కొంచెం ఒక ఇంత ఇంత తీసుకొని నానబెట్టేసి పొద్దున్న తలస్నానం చేయొచ్చు. ఇది పౌడర్ అప్పటికప్పుడు చేయాలనుకుంటే ఇంత వచ్చిందనమాట. కుంకుడుకాయ అండ్ సీకాయ పౌడరు. నాకైతే ఎక్కువగా చుండ్రుంది, చుండ్రు వల్ల జుట్టు అయితే రాలిపోతుంది అనమాట. అందుకోసం అనేసి న్యాచురల్గా ఏదైనా ట్రై చేద్దామని అయితే తయారు చేశాను. వీడియో గురించి ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్ అందరికీ.